కార్తీక మాసం రెండవ శుక్రవారం కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని నల్గొండ పట్టణ కేంద్రంలోనే పానగల్లులో గల ఛాయా సోమేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయ ప్రధాన అర్చకులు శివలింగానికి అభిషేకం నిర్వహించారు. ఆలయ చైర్మన్ గంట్ల అనంతరెడ్డి మాట్లాడారు.
కార్తీక మాసం రెండవ శుక్రవారం కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని నల్గొండ కేంద్రంలోని పానగల్లులో గల ఛాయా సోమేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయ ప్రధాన అర్చకులు శివలింగానికి అభిషేకం నిర్వహించారు. ఆలయ చైర్మన్ గట్ల అనంతరెడ్డి మాట్లాడుతూ ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించడానికి భక్తులు అధికంగా విచ్చేశారని, వారి కోసం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు. ఆలయానికి వచ్చిన భక్తులతో ప్రధాన అర్చకులు శివలింగానికి అభిషేకాలు నిర్వహించారు. ఆలయ కమిటీ వారు భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేశారు.
ఆలకించి గారు మనందరూ కూడా ఈ భక్తులను ఉద్దేశించి ఒక 2 నిమిషాల శుభాకాంక్షలు ఈ పర్వదినాన కార్తీక పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
అది ఎప్పుడు ఆలే.
నిర్విఘ్నంగా పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాం.
ఆడ ఎడబోదని రాగో ఆడ దీపం పెడుతున్నా.
నుంచి సూర్యాస్తమయం వరకు ఛాయాదేవి శనేశ్వరుని యొక్క తల్లి అయినటువంటి సూర్య భగవాన్ యొక్క ధర్మపత్ని కొలువై ఉండడం వల్ల ఆ అమ్మవారిని దర్శించుకున్నట్లయితే శని శత్రుపీడలు, నరదృష్టి, గ్రహదోషాలు తొలగిపోతాయని, ఇన్ఫాంటీ కాంప్లెక్స్ లాంటి భయాలు కూడా ఏమైనా ఉంటే తొలగిపోతాయని చెప్పేసి భక్తుల యొక్క ఇక్కడ స్థలపురాణంలో భాగంగా పూర్తి స్థాయిలో విశ్వాసం. ఇటీవల ఎకరం స్థలంలో విస్తరించి ఉన్నటువంటి ఈ యొక్క కృష్ణా పుష్కరిణిలో శ్వేతనాగు దర్శనం ఇవ్వడం జరిగింది. ఆ శ్వేతనాగు యొక్క ఫోటోలు కానీ వీడియోలు కూడా మనకు మీడియా ముఖంగా మరి అన్ని రాష్ట్రాల్లో వైరల్ కావడం వల్ల కూడా అసలు మేము శివరాత్రి కంటే కూడా ఎక్కువ భక్తులు ఈ కార్తీక పౌర్ణమికి వస్తారని మేము ఊహించలేదు. ఊహించిన దానికంటే ఎక్కువ వచ్చిండ్రు. మరి గౌరవ మంత్రి వాళ్ళ యొక్క ఆదేశానుసారం అన్ని యంత్రాంగం అంతా కూడా పూర్తి స్థాయిలో మాకు సహకరిస్తున్నారు. మరి భక్త మహాశయాలు ఎక్కువ పోటెత్తడం వల్ల చిన్న చిన్న పొరపచ్చాలు జరుగుతూ ఉన్నాయి. కొద్దిగా వెసులు ఏమన్నా ఇబ్బందులు జరిగినా కూడా లైన్లో ఒక్కొక్కరు మరి నిరీక్షించాల్సిన పరిస్థితి ఉన్నది. ఇప్పటికే మేము
ఓం నమః శివాయ. నల్గొండ జిల్లా శ్రీ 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 పానగల్లు ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం అండి. ఇది ప్రాచీన దేవాలయము. telangana లో అద్భుత గుడి అంటే ఒక ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం. మనకు ఈ ప్రధాన దేవాలయంలో స్వామివారి పైన ఒక స్తంభం మీద కనబడుతుంటుందండి. మనకు సూర్యోదయం నుంచి సూర్యాస్త వరకు ప్రధాన గర్భాలయంలో ఆ ఛాయ అన్నది కూడా కనబడడం కూడా జరుగుతుంటుంది. ఆ ఛాయ ఎలా వస్తుంది ఏంటన్నది కూడా అంతు చిక్కని రహస్యం. ఇది మనకు అందరూ కూడా ఈ 4 స్తంభాలు కలిపి 2 స్తంభాలు అని చెప్పడం జరుగుతుంది. కానీ వాస్తవానికి స్తంభం మీద కాదండి. తూర్పు గర్భగుడి సూర్యభగవానుడు, సూర్యభగవాని ధర్మపత్ని ఛాయాదేవిగా కొలువైంది శనీశ్వర తల్లి అమ్మవారు. అమ్మవారు విగ్రహ రూపంలో కాకుండా ఆ ఛాయారూపంలో కొలువైంది. ఆ ప్రధాన దేవాలయంలో ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా తెల్లవారుజామున 3 గంటలకు ప్రధాన దేవాలయంలో అభిషేకం కార్యక్రమంగా జరిగింది. అలంకరణ కూడా చేశారు. ఇట్లా బయటలో ఉన్నట్టు ఉపదేవాలయంలో ఆత్మలింగ దగ్గర కూడా అభిషేకాలు కూడా యథావిధిగా కొనసాగుతాయండి. మధ్యాహ్నం వరకు 2 గంటల వరకు కూడా కొనసాగుతాయి. అదేవిధంగా ఈ ఎండోమెంట్ వాళ్ళు, ట్రస్ట్ వాళ్ళు భక్తుల కంటే ఎటువంటి అసౌకర్యం కలగకుండా 3